గుర్తు తెలియని మహిళను కాల్చి చంపిన నిందితులను పట్టుకున్న పోలీసులు కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఎస్పీ సింధు మాట్లాడారు. ఇక కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం గాంధారు వైపు వెళ్లే రోడ్డుకు దగ్గరలో భూంపల్లి గ్రామ శివార్లో గుర్తు తెలియని మహిళా శవం కాల్చివేయబడి ఉందని సమాచారం మేరకు సదాశివనగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా ఎస్ఐ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలించి చూడగా ఒక గుర్తు తెలియని యువతి వయసు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు గల ఆమెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపివేసి పెట్రోల్తో కాల్చివేసినట్టుగా గుర్తించి ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా ఇక సదాశివనగర్ సిఐఎస్ సిబ్బందితో టీములుగా ఏర్పడి ఇక నిందితులను పట్టుకోవడం జరిగిందని, నిందితులపై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయని, నిందితుల్ని రిమాండ్కు పంపడం జరుగుతుందని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ అన్నారు. ఈ కేసును ఛేదించిన ఇక సిఐ, ఎస్ఐ వారి సిబ్బందిని అభినందించారు.
కొంచెం వెనక్కి పెట్టు.
అంటే మదర్ పక్క ఫ్యామిలీ వాళ్ళ మదర్ని కన్విన్స్ చేయడంలో సహాయం.
మీ మీకు మరి మాకు సరిపోలేదు. ఈ అమ్మాయి గోడ కట్టినట్టు అడ్డమే ఉన్నాడు, ఆయన ఫోన్ కనబడతలేదు కదా.
డిఎన్ఏ ఎగ్జామినేషన్ అవంతా కూడా చేయాలి మనం ఇప్పుడు. We have to match survival. పద్నాలుగో తారీఖు నాడు మనకి సదాశివ్ నగర్ పిఎస్ లిమిట్స్లో పద్మాజీ వార్డ్ నుంచి గాంధారి వెళ్ళే రోడ్లో మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్స్ డెడ్ బాడీ దొరకడం జరిగింది. ఒక బర్న్డ్ కండిషన్లో ఉన్న ఉమెన్స్ బాడీ. ఆన్ వెరిఫికేషన్ మనము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Three naught two and two naught one I P C issue కాబట్టి we have formed a special team and Inspector Sadashiv Nagar and S I Sadashiv Nagar and uh, some other officers from headquarters. వీళ్ళు వెరీ డిలిజెంట్లీ క్లూస్ అన్ని వర్కౌట్ చేసి after examination of
bye మీరు ఉందంట తెలియకండి.
lot of technical And
Lodge పేరు ఏంది మేడం?
అంటే కేవలం ఆస్తి వివాదమా, ఇంకేమన్నా పా- పాత కక్షలు అట్లాంటివి ఏమన్నా?
I don't know what is that, but ఆస్తి వివాదం అంటే ఇట్స్ ఒక డిస్ప్యూట్ డిస్ప్యూట్ కాదండి. It is a pre planned conspiracy to grab that property. ఆయనకి three and half lakh A one దగ్గర నుంచి అప్పు తీసుకోవడం జరిగింది ఇంతకుముందు. అంటే అక్యూజ్డ్ అక్యూజ్డ్ విక్టిమ్కి త్రీ అండ్ హాఫ్ ల్యాక్ ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నాకు డబ్బులు అవసరం ఉన్నాయి అంటే ఈ ఇల్లు మీద లోన్ తీసుకుంటాను అని అతను ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. డిస్ప్యూట్ కాదు, it is pre planned conspiracy to grab that property by one getting the transfer done and two by murdering all these people.
Madam, dead bodies ఎన్ని వెహికల్స్లో షిఫ్ట్ చేశారు?
ఒక వెహికల్ అండి, టాటా ఆల్ట్రోజ్ వెహికల్ ఒకటి ఉంది. సో ఇవి డిఫరెంట్ డేస్లో జరిగిన ఒఫెన్సెస్. ఇదే వెహికల్ అన్ని ఒఫెన్సెస్కి యూజ్ చేయడం జరిగింది.
ప్రసాద్కి రిలేషన్స్ ఎవరైనా ఉందా పాల్వంచలో?
వాళ్ళది పాల్వంచ కాదు, వాళ్ళందరిది మక్లూర్. సో అతని మీద కేసు అయ్యింది టూ థౌజండ్ ఎయిటీన్లో. సో అంటే ఒక ఉమెన్ రిలేటెడ్ కేసు అయ్యేటప్పటికి కొంచెం విలేజర్స్ అందరూ ఫ్యామిలీతో మాట్లాడట్లేదు అని అతను ట్వంటీ ట్వంటీ టూలో when he return from abroad, family అంతా అక్కడి నుంచి వచ్చి పాల్వంచకి మూవ్ అయ్యారు. సో పాల్వంచలో వాళ్ళు ఒక ఫ్యామిలీనే ఉన్నారు. They are based out of Makloor. So ఇప్పుడు another sister's family is there.
వీళ్ళందరినీ ఒకటే రోజు తీసుకుపోయారా మేడం పల్వంచలో?
కాదండి, on different different days. So twenty ninth of last month నవంబర్లో ఫస్ట్ మర్డర్ అన్నది చేయడం జరిగింది. అతన్ని పాల్వంచ నుంచే తీసుకుని వెళ్ళి that offence was committed. After that on different different days family మెంబర్స్కి, ఎందుకంటే ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి వాళ్ళని నమ్మిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో తీసుకువెళ్ళడం జరిగింది. మధ్యలో మీ remaining family members further examine చేయాలండి. వాళ్ళ పొద్దుటే వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాం కాబట్టి we have to further examine.
ఏదైనా పొలిటికల్ సపోర్ట్ తీసుకున్నాడా ma'am Prasad while doing this all the offences?
లేదండి, అంటే సో ఫార్ అయితే మనకు అట్లాగేం తెలియలేదు.
Social మీడియాలో పొలిటికల్ లీడర్స్తో ఇన్ఫ్లుయెన్సెస్ బయటపడుతున్నాయి.
investigation ఇన్వెస్టిగేషన్ is అంటే so far we know this much.
చేస్తా, పంపించండి.
మేడం, ఇప్పటి వరకు మొత్తం ఎంతమంది అరెస్ట్ చేసి?
పంపించండి మేడం, చేసేస్తా.
Three thirty
We have five persons in our custody.
చేసి చేసేస్తుంది. ఎక్కడెక్కడ?
ఇంకా ఉన్నారా మేడం ఏమన్నా? ఇంకా ఉన్నారా ఇట్లా సపోర్ట్ తీసుకున్న వాళ్ళు కానీ, హెల్ప్ చేసిన వాళ్ళు కానీ?
నువ్వు అంటే ఇతను ఒక మూడు ఆఫెన్సెస్లోనేమో ప్రశాంత్ అండ్ విష్ణు అండ్ వంశీ వాళ్ళిద్దరు సహాయంతో మూడు ఆఫెన్సెస్ చేయడం జరిగింది.
కెమెరా కెమెరా కొంచెం కొంచెం.
ఆ, ఒక జువెనైల్ సహాయంతో ఆ, మిగిలినవి చేయడం జరిగింది. అదేవిధంగా మదర్ కూడా తెలిసి ఆ, కొంచెం.